రేపే బుధవారం. Repu bhudhavaram రోజున ఎవరైతే ఒక్క thamalapaku అలానే bellam tho ఈ చిన్న పరిహారం చేస్తారో వారి ఇంట్లో ధనం వర్షం కురుస్తుంది. వారికి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. కుబేరస్వామి అనుగ్రహంతో అలానే గణపతి యొక్క అనుగ్రహంతో వారు డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. అంతేకాదు, వారి జాతకంలో ఉండే దోషాలను తొలగించుకొని వారు ఎల్లవేళలా ఆనందంగా జీవిస్తారు. వారి యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అంటే దరిద్రం తొలగిపోయి అదృష్టదేవి వారిని వరిస్తుంది. అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహాన్ని పొంది శివపార్వతుల అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కావాలి అనుకునేవారు రేపు బుధవారం రోజు thamalapaku bellam tho ఇలా చెయ్యండి. thamalapaku అంటే సాక్షాత్తు త్రిమూర్తుల కలయిక. అంటే పరమ త్రిమూర్తులు అంటే పరమేశ్వరుడు, శివుడు, అదేవిధంగా బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి. వీళ్ళే కాకుండా త్రిమూర్తులు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, వీళ్ళు కూడా త్రిమూర్తుల కిందే వస్తారు. అయితే ఈ ముగ్గురు యొక్క కలయికే ఈ thamalapaku. అందుకే thamalapaku ఎప్పుడైనా పూజ చేసే సమయంలో ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడ ఏ పూజ జరిగినా అక్కడ ఖచ్చితంగా thamalapaku ఉంటుంది. అంటే thamalapaku శుభానికి సంకేతం. శుభ సంకేతాన్ని తీసుకువచ్చే thamalapaku యొక్క ఎన్నో రకాల గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. thamalapaku అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలా లక్ష్మీదేవికి thamalapaku అంటే చాలా ఇష్టం. కాబట్టి తమలపాకులని పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. మనకు శాస్త్రపరంగా చూసుకున్న thamalapaku అనేది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. thamalapaku అనేది శుభకరమైనటువంటిది. అందుకే పండగల్లో, పూజల్లో, వ్రతాలలో మనం ముత్తైదువులకి వాయనాలు ఇచ్చే సమయంలో కూడా తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకుని వాయనంగా ఇస్తూ ఉంటాము. తమలపాకుని తాంబూలంగా ఇస్తూ ఉంటాము. ఇక ఈ తమలపాకులో ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. thamalapaku చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. thamalapaku చెట్టు అనేది ఎంత బాగా ఎదిగితే ఇంట్లో సిరి సంపదలు అంత బాగా వస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. మరి అలాంటి thamalapaku bellam tho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. bellam కూడా మనకు శుభకరమైనటువంటిదే. తీపి పదార్థం అంటే మనం ఏవైనా శుభ పదార్థ శుభకార్యాలు చేసేటప్పుడు కానీ, లేదా శుభకరమైనటువంటి మాటలు అంటే ఏదైనా శుభవార్త విన్నప్పుడు కానీ అప్పుడు నోరు తీపి చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆ ఆనంద సమయం అనేది మళ్ళీ మళ్ళీ రావాలి అని ఈ యొక్క తీపి పదార్థాన్ని నోట్లో వేసుకోవటం కానీ, తీపి అంటే బెల్లాన్ని కానీ పంచదారని కానీ ఉపయోగించి తీపి పదార్థాలు చేయటం కానీ చేస్తూ ఉంటాము.
ఇలా తీపి అనేది మొత్తానికి శుభకరమైనటువంటిది. తీపి ప్రసాదాలనే మనం ఎక్కువగా దైవాలకి పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఇలా ఎప్పుడూ కూడా తీయగా శుభవార్తలు వినాలి, ప్రశాంతంగా ఉండాలి, డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అని. ఇక బెల్లాన్ని బంగారంతో కూడా పోలుస్తూ ఉంటాము. బెల్లాన్ని బంగారం అని కూడా అంటూ ఉంటాము. దేవుళ్ళకి bellam అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ bellam మరియు thamalapaku ఈ రెండింటితో రేపు బుధవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం మీపై ఉంటుంది. మీరు ఈ పరిహారం చేసిన వెంటనే అరవై నిమిషాల్లో అదృష్టాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఏదో ఒక శుభవార్తని వింటారు. ఖచ్చితంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుత ఫలితాలు మీ కళ్ళ ముందు మీరే గమనిస్తారు. అంతేకాదు, మీ జాతకాన్ని మార్చుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం అని చెప్పుకోవచ్చు. మరి బుధవారం అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి అంటే మనకు ఏ శుభకార్యంలోనైనా ముందుగా గణపతినే పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించని శుభకార్యం అంటూ ఉండదు. మన భారతీయ సంస్కృతి ప్రకారం ముందుగా గణపతిని పూజించి ఇతర కార్యక్రమాలు మొదలు పెట్టడం ఆనవాయితీ. ఎందుకంటే గణపతి ఎక్కడైనా ఉంటాడు. గణపతిని పూజించకుండా ఏవైనా మనం పూజలు కానీ కార్యక్రమాలు కానీ మొదలు పెడితే అందులో అన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా నిర్విఘ్నంగా మన పనులు పూర్తవ్వాలి, ఆటంకాలు ఉండకూడదు, ఆటంకాలన్నీ తొలగిపోయి మన పనుల్లో సక్సెస్ రావాలి అని ముందుగా మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. తరువాత ఎన్నైనా శుభకార్యాలు పూజలు జరుపు జరిపిస్తూ ఉంటాము. మరి అలాంటి గణపతికి ఇష్టమైనటువంటి రోజు బుధవారం. బుధవారం రోజు పూలు, ఎర్రని పూలు కానీ, గన్నేరు పూలు కానీ, గరిక కానీ గణపతికి సమర్పించాలి. ఇవి సమర్పించటం వల్ల గణేశుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనపై ఉంటుంది. ఇక అదేవిధంగా మరి thamalapaku bellamtho చేసే ఈ పరిహారం అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. వాస్తవానికి చెప్పాలి చెప్పుకోవాలి అంటే మనకు thamalapaku అనేది ఆర్థిక సమస్యలను తొలగించటంలో చాలా ముందుంటుంది. ఇక bellam మరియు thamalapaku అనేది ఆర్థిక కష్టాలను, సమస్యలను తొలగిస్తుంది, అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది, దుష్టశక్తులను బయటికి తరిమివేస్తుంది, దైవానుగ్రహానికి పాత్రులను చేస్తుంది ఈ thamalapaku మరియు bellam. ఇక ఈ thamalapaku bellamtho ఏం చేయాలి అంటే ముందుగా ఒక మంచి శుభ్రమైనటువంటి తమలపాకుని తీసుకోండి. అలానే చెట్టు మీదకెళ్ళి తెంపి మీరు ఈ పరిహారానికి ఉపయోగించి ఎలాంటి శుభ్రం చేయకుండా పరిహారం చేస్తే గనక దానికి ఫలితం అనేది ఉండదు. కనుక మీరు ముందుగా తమలపాకుని శుభ్రం చేసి మాత్రమే ఈ పరిహారానికి వాడండి. తమలపాకుని శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసినటువంటి తమలపాకుని తడి లేకుండా తుడిచేసి అప్పుడు పూజ గదిలో గణపతి ముందు ఈ తమలపాకుని పెట్టండి.
thamalapaku వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకులోనే నైవేద్యం పెడతారు. కాబట్టి ఈ తమలపాకుకి అంతటి ప్రాముఖ్యత. ఇక తమలపాకుని మీరు ఆ గణపతి యొక్క అంటే పటం కానీ విగ్రహం కానీ ఉంటే గణపతి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ పెట్టేయండి. అలా పెట్టేసి ఆ తమలపాకులో చిన్న bellam ముక్కను పెట్టేసి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టేసి ఆ నైవేద్యానికి ఒక్క పుష్పాన్ని కూడా సమర్పించండి. ఏదైనా ఎర్రని పుష్పాన్ని, మందారం పువ్వు కానీ గన్నేరు పువ్వు కానీ ఇతర ఏవైనా పుష్పాలను సమర్పించండి. తరువాత పూజ గదిలో దీపాన్ని వెలిగించండి. అలానే మీకు ఇంకా కోరికలు ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ కోరికలు తీరాలి, మీరు ఇంకా చేసే ప్రతి పనిలో విజయాన్ని పొంది గణపతి అనుగ్రహంతో గ్రహ దోషాలను తొలగించుకొని ఆర్థిక సమస్యలు తొలగించుకొని డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావాలి అంటే మీరు గరిక అలానే గన్నేరు పూలు కలిపి మాలలాగా తయారు చేయండి. అలా తయారు చేసిన మాలని గణపతికి సమర్పించండి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాలు కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, మీరు రేపు బుధవారం రోజు ఒక పసుపు రంగు దారాన్ని తీసుకోండి. పసుపు రంగు దారం అనేది అందుబాటులో లేనివారు తెల్లని దారాన్ని తీసుకోండి. ఆ దారాన్ని మీరు పదకొండు పోగులు కానీ ఐదు పోగులు కానీ వేసి పసుపు పేస్టులో ముంచి తీయండి. ఆ తరువాత ఆ దారం అనేది పసుపు దారంగా మారిపోతుంది. ఆ పసుపు దారాన్ని ఒక ప్లేట్లో పెట్టి గణపతి ముందు పెట్టి ఈ పరిహారం పూజ పూర్తి చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని డబ్బు రావాలి, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి, ఆటంకాలు అన్నీ తొలగిపోవాలి, అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ తరువాత ఆ యొక్క పసుపు రంగు దారాన్ని మీ కుడి చేయికి కట్టుకోండి. ఇలా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుంటే వారికి ఆ దారం అనేది శ్రీరామ రక్షగా ఉంటుంది. పసుపు దారం అనేది చాలా ఇష్టం గణపతికి. ఈ దారాన్ని రేపు బుధవారం రోజు ఇలా మనం పూజ చేసుకుని చేతికి కట్టుకుంటే అలాంటి వారికి దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఖచ్చితంగా గణపతి అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతారు. ఎలాంటి ఆపద నుండైనా ఆ దారం అనేది మనకి రక్షణగా ఉంటుంది. కాబట్టి ఆ దారాన్ని మీరు మీ చేతికి కట్టుకోండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి అతి తొందరగానే ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. అంతేకాదు, అరవై నిమిషాల్లో అదృష్ట సిమ్టమ్స్ అనేవి వస్తాయి. మీకు అదృష్టం రాబోతుంది అని ఏదో ఒక సూచన, శుభ సూచన కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.